అప్పుడంటే ఖాళీగా తిరుగుతున్నా, గాలికి తిరుగుతున్నా కాబట్టి నీ చుట్టూ తిరిగాను.
దేంతో చేస్తున్నా నువ్వు?
అంటే ఎల్లకాలం ఎవడు రమ్మన్నాడు? నేను రమ్మన్నాను నిన్ను?
ఏంటి అంటే పని పాట లేకపోతే ఆడోళ్ళు గుర్తుకొస్తారా?
కర్ర జేబులు దిక్కు రమ్మంటావా? జేబులు దిక్కు వస్తే నీ దిక్కు రమ్మంటావా?
అంటే ఇంకొస్తేనే పెడుతున్నావా ఏంటి? మాట్లాడేసి సైలెంట్ గా ఉందాంలే నా పని నేను చేసుకున్నా కుదరదు, సరేనా? ఇక్కడ ఆడది ఎట్ట చేస్తావని నేను అనుకోలేదురా. ఒక గంట మాట్లాడిపోతే బతకలేనురా నేను నీతో.
ఏ గంట మాట్లాడితే బతకలేకపోతే అంత అంత అవసరం లేదు. సే ఎందుకు వచ్చి నుంచున్నా ఇక్కడ? ఎందుకు పద్దా పద్దాల ఫోన్లు చేస్తున్నావు ఎందుకు?
ఎందుకు వచ్చి నుంచున్నానా అంటే ఇట్లాగే మాట్లాడావా? లవ్ చేసేటప్పుడు కూడా ఇదే చెప్పి మాటలు చేసావేంటి నన్ను? వంద సార్లు తిరిగావు కదా నా కాళ్ళ చుట్టూ, అప్పుడు ఇలా తెలీదా నీకు నీ బతుక్కి?
దానికి దీనికి సంబంధం ఏంటి? నేను పనిలో ఉన్నాను, మా నాన్న పని అప్ప చెప్పాడు, పని చేస్తున్నాను కదా నేను.
ఏం మరి అప్ప చెప్పాడు మీ నాన్న? బోడి బొక్కల బిజినెస్ చేయమన్నాడా ఏంది?
బోడి బొక్కల బిజినెస్సా? సే మా నాన్న పని చెప్పాడు, పని నేర్చుకుంటున్నానా నేను?
బోడి బొక్కల బిజినెస్ చేయరా అని చెప్పి మీ నాన్న అప్ప చెప్పాడా ఏంటి? గాలికి తిరగమనా?
అబ్బా నా చేతిలో తన్నులు తింటావు ఏంటి?
తన్నులు తింటావా? అబ్బో చాలా ఎదిగిపోయావే. ఆ?
సే అప్పుడంటే ఖాళీగా తిరుగుతున్నా, గాలికి తిరుగుతున్నా కాబట్టి నీ చుట్టూ తిరిగాను. ఇప్పుడు రేపు పొద్దున మీ నాన్నకి పెళ్లి చేసుకున్నానంటే ఆడికి ఆడికి ఏ జాబు లేదు, ఏదీ లేదు అని అంటే ఈ నీ మీ నాన్న నాకు ఇచ్చి పెళ్లి చేస్తాడా?
ఆ?
ఏదో పని నేర్చుకుంటున్నాను, పని చేస్తున్నాను కదా.
అబ్బా ఇన్నాళ్ళు లేని ఇప్పుడు మీ నాన్న బిజినెస్ అప్పు చెప్పాడని ఈ మాట కలిపేశావా? అబద్ధాలా ఇవన్నీ?
అబద్ధాలా?
ఆ?
ఈ మనిషి పుట్టక పుట్ట నీళ్ళు నువ్వు నువ్వు మామూలు దానివి కాదు, అటంటే ఇటంటే ఇటంటే అటు అంటావు. రేపు పొద్దున మీ నాన్నకి చెప్తావు పలానా వాడిని ప్రేమించానే, వాడిని నేను పెళ్లి చేసుకుంటానంటే.
సరే అయ్యా, ఇప్పుడు ఏం పోటుగాల్లో సంపాదిస్తున్నాయి బోడి బొక్కల బిజినెస్లో?
ఏం పోటుగాళ్ళ సంపాదిస్తున్నాను?
ఆ
అవును ఇప్పుడే స్టార్ట్ చేశాము, ఒక వారం రోజులు అవుతుంది.
మళ్ళీ ఎక్కిపోయిన తలకి నీకు బిజినెస్ పెట్టావా?
ఆహా, ఫోన్ చేస్తే ఎత్తనంత ఇదిలో ఉన్నావు నువ్వు.
ఫోన్ చేసేస్తానండి
అంటే ఎవరితో మాట్లాడుకుంటున్నా, దేంతో చేస్తున్నా నువ్వు?
అంటే ఎల్లకాలం ఇప్పుడు ఎల్లకాలం నీతోనే టైం స్పెండ్ చేస్తూ నీతోనే టైం పాస్ చేసుకుంటూ కూర్చుంటే రేపు నేను రేపొద్దు నిన్ను ఏం పెట్టి పోషించాలి నేను చెప్పు? నువ్వు మీ నాన్న నాకు పెళ్లి మీ నాన్న నాకు పెళ్లి చేస్తాడు నిన్ను ఇచ్చి.
ఎందుకు చేస్తాడు నీ మొహానికి? ఇప్పుడైనా చేయడు, నీ మొహానికి ఇచ్చి చేయడు, సరేనా?
అటంటే ఇటు ఇటంటే అటు మాట్లాడమాక, నన్ను బీపీ తెప్పించేస్తున్నావు, టార్చర్ చేస్తున్నావు, ఫోన్లు ఫోన్లు ఫోన్లు. నేను ఒక పక్కన ఫోన్ పని
ఎందుకు మాట్లాడితే నీకు బీపీ ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? నన్ను కొట్టడానికి వస్తున్నావేంటి? సిగ్గు సరం ఉండాలి. లవ్ చేసేటప్పుడు ఇట్లా మాట్లాడాలి, ఇట్లాంటి రకం ఎద్దవలా లేవు, అర్థమైందా? అప్పుడు మంచిలాగా మంచోళ్ళ ఉన్నావు.
అంటే పని చే అంటే నీతో గంటల గంటల ఫోన్లు మాట్లాడతా, గంటల గంటల చాటింగ్లు చేస్తా, వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటే మంచిగా ఉండిద్ది నీకు.
ఏంటి?
మంచిగా మంచిగా ఉండిద్దా నీకు గంటల గంటల వీడియో కాళ్ళు, గంటల గంటల ఫోన్లు మాట్లాడుతూ ఉంటే?
ఎవరు?
ఇక పనులు
నువ్వా? నువ్వు మాట్లాడావా ఈ రోజు? ఎన్ని రోజులు ఎన్నిసార్లు మాట్లాడావురా నువ్వు?
ఈ రోజు గురించి కాదు.
ఈడకొచ్చి గంట అయింది. ఆ బ్రిడ్జి మీద కార్లు అన్నీ చూస్తా బతుకు ఇక్కడ కూర్చొని ఉన్నా అంటే కుక్కనా నేను?
ఎవడు రమ్మన్నాడు? నేను రమ్మన్నానే నిన్ను?
ఏంటి అది నీ బతుకు అది.
ఎవడు రమ్మన్నానే? నేను రమ్మన్నా?
నువ్వు రమ్మన్నావా అని అడుగుతున్నావేంటి?
ఎందుకు చేయి చేసుకుంటున్నా?
మరి ఏంటి రమ్మన్నావా అంటావేంటి? నువ్వు రమ్మంటే నేను రావాలా? అంటే నువ్వు ఎవరైనా చెప్తేనే, నువ్వు రమ్మంటేనే, నిన్ను నువ్వు లవ్ చేస్తేనే నేను చేశానా? నువ్వు చేస్తేనే కదా లవ్ నేను చేసింది. కుక్కలాగా పడ్డావురా నా కాళ్ళమ్మట.
అప్పుడంటే పని పాట లేక గాలికి తిరుగుతున్నాను కాబట్టి పడ్డానే. అవును కరెక్ట్,
అంటే పని పట్ట లేకపోతే ఆడోళ్ళు గుర్తుకొస్తారా?
అది కాదే. ఇప్పుడు నేను పనిలో ఇప్పుడు నేను పని చేసుకోకపోతే డబ్బు
నరికేస్తాయేమనుకుంటున్నావు? అంటే నీకు పని ఉంటే అవసరం లేదు అంటే టైం పాస్ చేస్తున్నావు నాతో నువ్వు.
టైం పాస్ కాదే, నేను చెప్పేది అర్థం చేసుకో.
కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి.
ఏయ్ నేను చెప్పేది అర్థం చేసుకో, నేను చెప్పేది విను ఫస్ట్. నేను ఇప్పుడు నేను పని నేర్చుకుంటున్నా, పని మా నాన్న ఇచ్చిన పని నేను చేస్తున్నా, నేర్చుకుంటున్నా.
ఎందుకు కొట్టా ఇప్పుడు నన్ను? ఎందుకు కొట్టా? ఎందుకు కొట్టా? ఎందుకు కొట్టా?
మరి నేను చెప్పేది వినవేంది?
ఆ చెప్పు.
డబ్బులు సంపాదించకుండా డబ్బులు
ఏ బోడి బిక్కల బిజినెస్ పెట్టు, నువ్వు ఇట్లా తయారవుతున్నావు, సరేనా? ఆయన బిజినెస్ నువ్వు సంపాదించడం కాదు, నీ నువ్వు నువ్వు సంపాదించడం కాదు, సంపాది
సరే నేను గాలికి తిరుగుతాను, నీతోనే గంటల గంటల ఫోన్లు మాట్లాడతాను, నీతోనే చాటింగ్ చేస్తాను, నేను రూపాయి సంపాదిను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? మీ నాన్నగే ఒప్పిస్తావా పెళ్ళికి?
హలో సంపాదియాలి, సంపాదిద్దు అల్లా. నేను గుర్తుకు రావాలిగా నీకు. మరి సంపాదించాలని ఎత్తి కలెక్ట్ సరిపోయిందా ఏంటి?
నేను గుర్తుకు రావాలేంటి? నేనే నేనేమన్నా ఇప్పుడు నేనేమన్నా చేశానా అంటే నేను ఫోన్ ఎత్తకపోతే
ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఏం చేయలా.
ఏం చేయలేదు. నేను ఈ అమ్మ ఫోన్ ఎత్తకపోతే ఇక నీకు ఇక నీకు గంటల గంటల ఫోన్లు ఎత్త మాట్లాడుతూ ఉండాలి. నేను ఫోన్ ఎత్తి సమాధానం చెప్తున్నా. నేను పనిలో
రే నీకు చెప్తున్నా, ఒక్క రోజు కూడా నువ్వు ఫోన్ ఎత్తలా సరిగ్గా. నాలుగు రోజుల నుంచి నిన్ను చూస్తున్నా, అర్థమైందా? నాలుగు రోజుల నుంచి నువ్వేదో చేస్తున్నావు, సరేనా?
ఏం చేస్తున్నాను?
లవ్ చేసేటప్పుడు ఇలాంటివన్నీ కనపడవు కళ్ళుకి, పొరల కంపెనీ నాకే, నీకు కాదు.
పొరలగమ్మటం కాదే, పని నేర్చుకుంటున్నానే నేను.
ఎందుకు నన్ను లవ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టడం దేనికి? నన్ను టార్చర్ పెట్టడం దేనికి?
మైండ్లో మైండ్ పని చేస్తున్నా పని చేయట్లేదా?
పని నేర్చుకుంటున్నా, రేపొద్దున నిన్ను ఏ లెక్కన పోషించాలి? జేబులు దిక్కురమ్మంటావా? జేబులు దిక్కొస్తే నీ దిక్కురమ్మంటావా?
అంటే ఇంకొస్తేనే పెడుతున్నావా ఏంటి? ఆ? నీ మొహానికి ఏందో నాకు పెడుతున్నట్టు ఇప్పుడు వస్తే పెడుతున్నా. ఎంత షో చేస్తున్నావురా నువ్వు? ఆ, నీ షోకి అద్దులు లేవు అసలు.
సేమ్ మన గురించి అని ఆలోచిస్తుంది, మన గురించి ఆలోచించే కదా నేను పని నేర్చుకుంటుంది.
ఏం పని? ఇంత ఇన్ని రోజులు బాధ పెడుతున్నావు, నాలుగు రోజుల నుంచి ఫోన్ ఎత్తుతున్నావు, నన్ను ఎందుకు చేస్తా- నన్ను ఎందుకు ఇది చేస్తున్నావు, డిస్టర్బ్ చేస్తున్నావు చెప్పు?
నేను పని పాట లేక ఇంట్లో కూర్చొని ఏం చేయాలో తోచక, ఏమి చేయటం కుదరక నన్ను నన్ను టార్చర్ చేస్తున్నా.
నా మైండ్ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నా? మూడు రోజులు అయింది అన్నం తిన్నే, నీకు తెలుసా విషయం?
ఎవడు తినొద్దన్నా? నేను తినొద్దన్నా నిన్ను?
మంచిలు దాగి బతుకుతున్నా నీ వల్ల. నువ్వు తినద్దనేది ఏంటిరా? ప్రతిదీ నువ్వు తినద్దనేది ఏంటి? ఎందుకు నీ జీవితం? ఆ, ఇదాగా ఇన్నాక ఆడదంత మాట్లాడేది. లవ్ చేసేటప్పుడు ఇలా మాట్లాడలేదుగా నువ్వు.
మళ్ళీ లవ్ చేసేటప్పుడు అంటున్నావు, అప్పుడు వేరు ఇప్పుడు వేరే. ఎల్లకాలం
ఇది పద్ధతి అయిన పద్ధతి అయిన పద్ధతి.
పెద్ద అనేది పద్ధతి ఏంది? పద్ధతి ఏంది? ఇది పద్ధతి ఏంది? ఎల్లకాలం ఒకేలాగా ఉండదు.
ఆడదాని మీద చేయి చేసుకునేటప్పుడు వెనక ముందు ఆలోచి, సరేనా? ఆడదాని మీద లటక్కం చేయి చేసుకోవడం కాదు.
ఇప్పుడే
చెప్పుకోలేని మగోడివి ఎందుకు నీకు జాబ్? ఎందుకు లవ్? ఎందుకు నీకు కొవ్వెందుకు? మూసుకొని పని చేసుకో, అర్థమైందా? ఊరకే ఆడది రాదు.
మూసుకొని పని చేసుకుంటాను. నువ్వు రేపు పొద్దున నేను గాలికి తిరుగుతా, నీ చుట్టూ తిరుగుతా, నీతో టైం పాస్ చేస్తా ఉంటే రేపు పొద్దున్న నువ్వే అంటావు, నీకు ఏ పని పాట లేకుండా నాతో టైం పాస్ చేసావు ఇన్ని రోజులు, జాబ్ లేదు, ఆ, సంపాదన లేదు, ఏ ఏది లేదు, ఆ, రూపాయి సంపాదించట్లేదు, మా నాన్నతో ఏమని చెప్పాలి నిన్ను నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఏమని చెప్పమంటావు అని చెప్పేసి వెళ్ళిపోతావు నువ్వు, వేరే వాడిని పెళ్లి చేసుకుంటావు మంచిగా, మా నాన్నకి చెప్పలేనురా అని చెప్పేసి.
ఊరకే.
ఈ రోజు నేను పని నేర్చుకుంటే అడ్డం తగులుతున్నావు నువ్వు.
మాట్లాడేసి సైలెంట్ గా ఉందాంలే నా పని నేను చేసుకున్నా కుదరదు, సరేనా? ఇక్కడ ఆడది ఏదైనా నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా, నా సంగతి తెలీదు.
అయితే నేనేమన్నాను ఇప్పుడు? రెండు రోజులు మూడు రోజులు ఫోను అంటే ఫోన్లో మాట్లాడకపోతే ఇంకా నీకు ఏదేదేదో వచ్చేసిందా మీదకి?
ఏమి రావాలి నువ్వు చేసే పనికిమాలిన పనులకి? పనికిమాలినోడా.
ఏం పనులు చేస్తున్నా నేను పనికి?
నువ్వు బతుకుతున్నావు, అగ వెళ్ళి దారి కుక్క కూడా బతుకుతుంది, దానికి నీకు ఏమీ లేదు. అది మీ నాన్న మీ నాన్న అంటే జాబ్ అప్ప చెప్పాడంట. ఆ, ఇక్కడికి నేను వస్తే ఇక్కడికి వచ్చి ఫోన్ చేస్తే గంటకు కూడా రాలా నువ్వు అంటే నేను లెక్క ఉందా నీకు? అసలు లెక్క ఉందా? ఎందుకు బతుకుతున్నావు? వెళ్ళిపో, వెళ్ళు, నీ పని నువ్వు చూసుకో, వెళ్ళి నువ్వే జాబ్ చేసుకుంటావు చేసుకో, నేనైతే నీకు వద్దు, సరేనా?
ఏ నీలాంటిది వద్దే నాకు, అర్థం చేసుకోలేనిది వద్దు నాకు, అర్థం చేసుకోలేనిది వద్దు నాకు.
ఇగో చించేస్తా నేనేమనుకుంటున్నావు ఏంట్రా నిన్ను నేను అర్థం చేసుకునేది?
అర్థమవుతుందా? ఏం అమ్మ చించేసేది? అటంటే ఇటు, ఇటు అంటే అటు, లాస్ట్కి నన్ను నేను గాలికి తిరుగుతూ ఉంటే నీ చుట్టూ టైం పాస్ చేసుకుంటా రే లాస్ట్కి లాస్ట్కి నువ్వే వదిలేసి తెస్తావు.
పెద్ద బకోట ఎదవి నువ్వు, బకోటాల ఎదవి నువ్వు, సరేనా? ఆ డబ్బాగాడివి నువ్వు, ఓకే?
నీలాంటి నీలాంటి ఆడది
కామన్ సెన్స్ లేనోడివి, నీకు కామన్ సెన్స్ ఆడదంటే ఏంటో తెలీదు ఫస్ట్ అది, సరేనా? అది ఆడదంటే ఏంటో తెలుసుకొని అప్పుడు నాతో మాట్లాడు.
అంటే.
విలువ తెలుసా నీకు?
ఆడదంటే ఇహ ఫోన్ ఎత్తగానే ఒక రింగ్కి ఫోన్ ఎత్తి మెసేజ్ పెట్టగానే ఎమ్మటే రిప్లై ఇచ్చి వీడియో కాల్ మాట్లాడుకుంటా టైం పాసులు చేసుకుంటా కూర్చుంటే ఆడదా నీతో నీతో ఇట్లా చేస్తే నీతో ఆడదా అని లాగుంటావా?
అవును.
అవునా?
ఆ ఏ నిన్ను నిన్ను అలా చేస్తే నేను నువ్వు చేసిన నేను చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? నేను నీలా మనిషినే కదా, నేనేం ఒక మృగాన్ని కాదు కదా, నీకు తెలుసు కదా, తెలీదా? ఇస్తా తీసుకో.
రెస్టారెంట్లకి, సినిమాలకి, షికార్లకి తిరగడానికి డబ్బులు ఏడి నుంచి వస్తున్నాయి అనుకుంటున్నా?
ఆ
డబ్బులు ఏడి నుంచి వస్తాయి? డబ్బులు ఏడి ఏంది?
ఏ రోజు నువ్వు రెస్టారెంట్కి తీసుకెళ్ళావయ్యా నన్ను? ఏ రోజు డబ్బులు పెట్టావయ్యా? ఏంటో నీవంటే పొరిచాడంట, పీకాడంట, ఈయనేందో ఏం చెప్తున్నావు కథలు, భలే అల్లిస్తున్నావే.
One eternity later.
ఆరు నెలలు తిరిగావు కదరా నా చుట్టూ, ఆరు నెలలు తిరిగావురా. ఆరు నెలలు తిరిగినా నేను యాక్సెప్ట్ చేసిందా తిరిగావు కదరా. అప్పుడు ఇలాగే మాట్లాడావా చెప్పు? ఇలాగే మాట్లాడావంటరా. ఈరోజు ఇలా మాట్లాడుతున్నావు నువ్వు, ఇట్ట చేస్తావని నేను అనుకోలేదురా. కొన్ని రోజులు బాగా మాట్లాడావు, ఈ రోజు నేను ఫోన్ చేస్తే నీకు చిరాకు వస్తుందంటావా? ఎందుకురా ఇంత అన్యాయం నన్ను చేసేది నువ్వు?
ఏ నేను అన్యాయం చేయట్లేదే, నేను పని నేర్చుకుంటున్నానే. అమ్మో, నీకు నీకు మైండ్ పని చేస్తున్నా? మైండ్ పని చేయట్లేదా? మైండ్ పని చేయట్లేదా?
ఇదిగో చూస్తావు, ఎందుకు నాకు మైండ్ పని చేస్తుంది, నీకు మైండ్ పని చేస్తుందా? నేనంటే చిరాకు వస్తుంది ఎందుకు?
ఫస్ట్ కూల్గా నేను చెప్పేది విను, అర్థమవుతుందా? నేను పని నేర్చుకుంటా. ఏ ఆపు, ఫస్ట్ ఆపు, సైలెంట్గా ఉండు. సైలెంట్
చెయ్యి ఎందుకు చేసుకుంటున్నా? నేను అంత చిరాకు వచ్చిందా నేనంటే నీకు?
ఆపవే, ఆపవే, అరవ మాకవే, ఆపవే, ఆగు. నేను పని నేర్చుకుంటున్నాను మన కోసమే. రేపు పొద్దునే నిన్ను పెళ్లి చేసుకోవాలన్నా నాకు ఏదో ఒక పని ఉండాలి కదా. నేను ఏదో ఒకటి సంపాదిస్తేనే కదా రేపు పొద్దున్న నాకు నిన్ను ఇచ్చి పెళ్లి చేసేది.
ఏం సంపాదన? నాకన్నా నీకు సంపాదన ఎక్కువైపోయిందా? ఫోన్ ఎత్తినంత బిజీయా నువ్వు? మూడు రోజులు ఆనందం లేదురా. నేను ప్రేమించేటప్పుడు తెలియదారా ఇంత ఇన్ని బాధలు వస్తాయని?
పిచ్చి అర్థం చేసుకుంటే ఏం ఉండదే. ఎందుకు ఇలా చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు.
ఎన్ని రోజులు అర్థం చేసుకునేది? మూడు రోజుల నుంచా చెప్పు? ఒక రోజు
ఏంది మూడు రోజులు? ఏదో మూడు నెలలనే మాట్లాడుతున్నావేంటి? మూడు రోజులకి ఇలా బిహేవ్ చేస్తావా నువ్వు?
అంటే నీకు మూడు రోజులు మూడు నెలలుగా అనిపిస్తుంది. నీకు అంత ఇదిగా ఉందా? ఒక గంట మాట్లాడిపోతే బతకలేనురా నేను నీతో.
ఏ గంట మాట్లాడితే బతకలేకపోతే అంత అంత అవసరం లేదు. నాకు బీపీ వచ్చేస్తా నిన్ను చూస్తుంటే.
సరే నేను వెళ్ళిపోతున్నానా? నువ్వు హ్యాపీగా ఉంటావు ఇక్కడి నుంచి.
ఏ పో పో వెళ్ళిపో. ఇలా
నా కాలం ఇట్టగా పడ్డావా నువ్వు? వెళ్ళిపో అంటున్నావు ఈరోజు. అంత ఎక్కువైపోయానా నీకు? ఎక్కువైపోయానా? మరి ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
ఎక్కువైపోయి.
నా మీద చెయ్యి చేసుకోనోడు ఎందుకు చేస్తున్నా చెయ్య? వెళ్ళిపోతున్నా ఇవాళ నేను ఏదైనా అయిపోతే నీకు పర్లేదుగా. అబ్బో.